ఏ శత్రువులైతే కయ్యానికి కాలు దువ్వుతూ కత్తి చేతబట్టి వీళ్ళ మీదకి వచ్చారో అదే శత్రువులను కొల్ల సొమ్ము దోచుకునేటట్లుగా నా దేవుడు చేశాడు. కాపరుల దుర్గము దగ్గరికి వచ్చేసరికి శత్రువులంతా 3 ప్రాంతాల నుండి వచ్చినటువంటి శత్రువులంతా వాళ్ళు వాళ్ళే కొట్టుకొని వచ్చారు. అసలు యూదావారిని కొట్టడానికి వచ్చి, యూదావారితో యుద్ధం చేయడానికి వచ్చి వాళ్ళు వాళ్ళే యుద్ధం చేసుకొని చచ్చి శవాలయ్యారు. ఆ శవాల దగ్గర కొల్ల సొమ్ము వలుచుకోవడానికి 3 దినాలు పట్టింది. 4వ దినమున బెరాకా లోయలో కూడి సర్వోన్నతుడైనటువంటి దేవుని నామాన్ని స్తుతించారు. అందుకే ఆ లోయకు బెరాకా అని పేరు పెట్టాడు. అంటే స్తుతిలో ఆశీర్వాదం. మీరు చక్కగా చదువుతారు ఆ మాటను. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక.